టీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఏర్పడ్డటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన విషయం లోపట రెండు మూడు విషయాలపై ఇదే నా ప్రజాపాలన అని విమర్శలు చేయడం జరిగింది. వాళ్ళకి చెప్తా ఉన్నాం, అసలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటేనే పేద, బడుగు, బలహీన వర్గాల, దళిత, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల యొక్క సంక్షేమమే ధ్యేయంగా పనిచేసేటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు. నాటి అసలు పేదవాళ్లకు గృహాలు కట్టించి ఇండ్లు ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ చరిత్రనే. భూములు పంచినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఇందిరమ్మ కాలంలో అనేక మంది పేదలకు, దళితులకు, బీసీలకు, అన్ని వర్గాల ప్రజలకు, ఇండ్లు లేని పేద ప్రజలందరికీ కూడా ఇందిరమ్మ కాలంలో ఇండ్లు ఇవ్వటం జరిగింది. దున్నుకోవటానికి భూమి లేదనేటువంటి ఉన్నటువంటి నిరుపేదలకు ఆనాడు భూములు పంచినటువంటి.